ఇటీవల కాలంలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో మనకి జరిగిన నష్టం ఎంత? వాస్తవానికి దాని గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళంతా యాంటీ నేషనల్స్ అను లేదా దేశాన్ని ఇబ్బంది పెడుతున్నారనో అధికార భారతీయ జనతా పార్టీ కానీ వాళ్ళ మిత్రులు కానీ అందరూ మాట్లాడుతూ వచ్చారు. కానీ నిన్న మొదటిసారి Chief of Defence Staff Chauhan, Anil Chauhan Bloomberg టీవీకి అట్లాగే న్యూస్ ఏజెన్సీ పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నష్టం జరిగిన మాట వాస్తవం అని మొదటిసారి అంగీకరించారు, ఫర్ the first time. ఇది చాలా సీరియస్ ఇష్యూ, డౌట్ లేదు దాంట్లో. అంటే యుద్ధం జరిగితే కేవలం ఏకపక్షంగా జరుగుతుంది, అదేదో సినిమాల్లో హీరో కొడితే అందరూ సరిపోతారు కానీ హీరోకే కాదు అన్నట్టు ఉండదు. Surely there be loss and there is nothing wrong in it. అంటే మనం అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా నష్టం జరిగితే జరగదు, తప్పు కాదు. కానీ అసలు ఏది జరగలేదు అన్న పిక్చరు ప్రపంచవ్యాప్తంగా ఇచ్చే ప్రయత్నం చేశారు భారతీయ జనతా పార్టీ నాయకులు గారు, కేంద్ర ప్రభుత్వం గారు. This is one. రెండోది, నిన్న అనిల్ చౌహాన్ ఈ విషయం బయట పెట్టిన తర్వాత కూడా ఇంకా ఎవరూ మాట్లాడట్లేదు. It seems something wrong with it. ఎందుకంటే ఎస్ జరిగింది అంటే అట్లీస్ట్ ఆ యుద్ధం జరిగిన 3-4 రోజులు మీరు మాట్లాడడానికి ఉండదు. మాట్లాడితే సైనిక బలగాల మొరేలు దెబ్బతింటుంది, లేదా దేశ ప్రజల మొరేలు దెబ్బతింటుంది, అందుకని మేము మాట్లాడలేదు. Yes, this is quite correct. నాకు తెలిసి ఆ 3-4 రోజుల్లో ఎవరు ఈ విషయం మాట్లాడలేదు కూడా, మాట్లాడరు కూడా. ఎందుకంటే when the entire nation is at stake, nobody talks about losses surely. ఈ దేశం కాదు ఏ దేశంలో అంతే. కానీ అంతా అయిన తర్వాత ఎవరికున్న సమాచారం మేరకు వాళ్ళు ఓకే, అది వాళ్ళకున్న సమాచారం ఎంత నిజము ఎంత అబద్ధము, ఏది కరెక్ట్ ఏది రాంగు అని నేను దాన్ని విశ్లేషించట్లేదు. కానీ రాహుల్ గాంధీ మాట్లాడాడు, మరికొంతమంది మాట్లాడారు, ఇక్కడ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి మాట్లాడారు, వీళ్ళందరూ మాట్లాడారు. మాట్లాడినప్పుడన్నా ఒక అధికారిక ప్రకటన భారతదేశంలో వచ్చి ఉండాల్సింది, బయట కాదు. ఒకటి. రెండోది, రక్షణ మంత్రి, ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి ఇంతమంది ఉన్నారు కదా, వై